Lions Club International three twenty E జిల్లా గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేసిన ప్రభాకర్ రెడ్డి యారాల దంపతులకు సన్మానం. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నల్గొండ, ఖమ్మం జిల్లా గవర్నర్గా ఎంపికై ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ నందు ప్రమాణ స్వీకారం చేసుకుని స్వదేశానికి తిరిగి వచ్చిన లయన్ యారాల ప్రభాకర్ రెడ్డి నేడు నల్గొండకి విచ్చేయగా పట్టణంలోని జీ స్కూల్ వద్ద వారికి లయన్స్ క్లబ్ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం లయన్స్ భవన్ నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లాలోని పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్లు, గ్యాట్ నాయకులు, ఆర్సీ, జెడ్సీలు మరియు డీసీలు గవర్నర్ ప్రభాకర్ రెడ్డి యారాల వేదా దంపతులని ఘనంగా సన్మానించారు. అనంతరం జిల్లా గవర్నర్ యారాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ Lions Club three twenty E జిల్లా గవర్నర్గా ఎన్నికైనందుకు సంతోషంగా ఉందని, అన్ని క్లబ్ల సహాయ సహకారాలతో జిల్లాను అగ్రస్థానంలో నిలిపేందుకు కృషి చేస్తానని తెలిపారు. అలాగే స్వాగతం పలికిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. జిల్లా ఉప గవర్నర్ కెవి ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించబడిన ఈ కార్యక్రమంలో జిల్లా గవర్నర్ శివప్రసాద్, మాజీ గవర్నర్లు లయన్ గోలి అమరీందర్ రెడ్డి, లయన్ నేతి రఘుపతి, లయన్ యానాల మోహన్ రెడ్డితో పాటు ఇతర గవర్నర్లు మరియు ప్రోగ్రాం కోఆర్డినేటర్స్ శివశంకర్ సింహాద్రి, తుమ్మలూరు మురళీధర్ రెడ్డి మరియు ఎఫ్డబ్ల్యూసి కోయా నాగమన్ రెడ్డి, జీఎల్టీ కోఆర్డినేటర్ కొండపల్లి రేణుక, డాక్టర్ పుల్లారావు, మదన్ మోహన్ రేపాల, బండారు రామలింగం, సతీష్ కుమార్ కోడే మరియు రీజన్ చైర్పర్సన్స్, జోన్ చైర్పర్సన్స్, ఇతర క్లబ్ల నాయకులు పాల్గొన్నారు.
Nalgonda district three twenty E నుంచి డిస్ట్రిక్ట్ గవర్నర్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ twenty ఫైవ్కి ప్రమాణ స్వీకారం చేసి రావడం జరిగింది. దానికి welcome చెప్తూ నల్గొండలో ఉన్న క్లబ్స్ అన్నీ కూడా, ఖమ్మం నుంచి కూడా, అలాగే పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ కూడా welcome చెప్పడం జరిగింది. సో ఈ జిల్లాని ముందుకు తీసుకెళ్ళడానికి అందరి సహకారం కావాలని కోరడం జరిగింది. అలాగే పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ వాళ్ళు ఇచ్చిన సూచనలు, సేవలను పాటిస్తూ మన జిల్లాని ముందుకు తీసుకెళ్తూ మల్టిపుల్ డిస్ట్రిక్ట్లోనే మంచి పొజిషన్లో ఉండేటట్టుగా ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా వాళ్ళకి తెలియడం జరిగింది. మరొకసారి మిత్రులందరికీ కూడా నాకు ఈ సత్కార కార్యక్రమం ఉంది, welcome చెప్పినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. Long live.
జిల్లా త్రీ ట్వంటీ ఈ గవర్నర్ యారాల ప్రభాకర్ రెడ్డి గారు, వారి శ్రీమతి లయన్ వేదా గారు ఆస్ట్రేలియాలో మెల్బో మెల్బోర్న్లో జరిగినటువంటి ఇంటర్నేషనల్ వన్ నాట్ సిక్స్త్ కన్వెన్షన్కు హాజరై అక్కడ ప్రమాణ స్వీకారం చేసి మన నల్గొండకు విచ్చేసిన సందర్భంగా నల్గొండ పట్టణంలోనే ఉన్నటువంటి లయన్స్ క్లబ్లు, అదేవిధంగా డిస్టిక్ త్రీ ట్వంటీ ఈలో ఉన్నటువంటి లయన్స్ క్లబ్ ప్రతినిధులందరూ కూడా ఇక్కడ వచ్చేసి లయన్స్ భవన్లో వారికి స్వాగత కార్యక్రమానికి పాల్గొని వారికి ఘనంగా సన్మానించారు. వారు వారి యొక్క అనుభవాలను, ఇంటర్నేషనల్ కన్వెన్షన్లో జరిగినటువంటి అనుభవాలను వివరించడం జరిగింది. అదేవిధంగా ఈ వచ్చే సంవత్సరంలో అంటే జూలై ఫస్ట్ నుంచి చేసే కార్యక్రమాలు, మన బాధ్యతలు ఏంటి అనేది కూడా అందరినీ కార్యోన్ముఖులను చేయడం జరిగింది. ఈ సందర్భంగా వివిధ క్లబ్బుల నుంచి చేసినటువంటి లయన్ మిత్రులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you. Long live Lionism.
Nalgonda పట్టణానికి చెందినటువంటి ప్రముఖ విద్యావేత్త, యారాల ప్ర ప్రభాకర్ రెడ్డి గారు నల్లగొండ జిల్లా Lions Club three twenty E governor అయిన సందర్భంగా వారిని ఘనంగా స్వాగతం పలుకుతూ మరి నల్లగొండ పట్టణం ఉన్నటువంటి జీ స్కూల్ వద్దకు మేమందరం కూడా వెళ్ళి అక్కడి నుంచి మరి ఒక వంద కార్లతో ర్యాలీలో ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది.
ఏం లేదు, అయిపోయింది. దాన్ని చెప్పు వేదాన్ని అడుగు చెప్పు. ఇప్పుడే అడిగింది స్కూల్కి పోయింది. Welcome చెప్పు. ఫోటో
ఇక్కడ మరి నా లయన్స్ భవనం నందు వివిధ మరి జిల్లాల నుంచి వచ్చినటువంటి పీడీజీల ద్వారా వారికి అభినందన తెలియజేసి వీరి యొక్క కార్యక్రమం భవిష్యత్ కార్యక్రమాన్ని ఏ విధంగా ఉండాలని చెప్పేసి రూపొందించడం జరిగింది.
అర్థమైతే లేదు అసలు. అరేంజ్మెంట్ ఎట్లా చేసుకోవాలో అర్థమైతే ఒకసారి ఒకసారి నాకైతే ఒక్క అదైతుంది, అవుతుంది.
ఈ విధంగా Lions Club Nalgonda three twenty Nalgonda Khammam సంబంధించినటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటిని వివరంగా వివరించడం జరిగింది.
రిలేషన్లో
ఈ సంవత్సరం మరి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో లయన్స్ క్లబ్ చాలా చక్కగా ముందుకు వెళ్తుందని చెప్పి వెళ్ళాలని చెప్పి మరి మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి లయన్స్ క్లబ్ జిల్లా గవర్నర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అంటే సిచ్యువేషన్ ఒత్తిడి పెరుగుతూ ఉంది, పెరుగుతూ ఇదివరకు ఉన్నట్టుగా పార్ట్ టైం కూడా మేము లేదు. Part time.